Hi, hello, welcome to Vasanthi kitchen special. ఈరోజు మనము రాగి పిండితోని బిస్కెట్స్ చేసుకుందాము. ఎక్కువ స్వీట్ లేకుండా చేసుకుందాము. ఒక 4 టీ స్పూన్ల నేను బటర్ తీసుకున్నాను. అట్లాగే 4 టీ స్పూన్ల బెల్లం తీసుకున్నాను. షుగర్ కాకుండా బెల్లం తీసుకున్నాను. ఇది మీరు ఎక్కువ తక్కువ మీ ఇష్టం ఉన్నట్లు చేసుకోవచ్చు, పర్వాలేదు. చూడండి, ఇది బాగా మిక్స్ చేయాలి. బెల్లం తొందరగా కరగదు కదా, కొంచెం మిల్క్ యాడ్ చేసి మనం బాగా కలిపితే కనుక బాగా కలిసిపోతుంది. అప్పుడు బెల్లం అంతా కరగాలి కదా, అందుకే కొద్దిగా మిల్క్ యాడ్ చేసి నేను బాగా కలిపిన తర్వాత మనం ఇప్పుడు 3/4 కప్పు రాగి పిండి, ఒక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి, ఒక 2 టీ స్పూన్ల రవ్వ, ఒక 1/4 టీ స్పూను బేకింగ్ పౌడర్. ఎక్కువ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీన్ని మంచిగా కలుపుకుందాము. మన పూరి పిండిలా కొంచెం గట్టిగానే రావాలి, కొంచెం పొడి పొడిగా వస్తాయి అన్నమాట. గట్టిగా ఉంటేనే పొడి పొడిగా వస్తాయి. చూడండి, అట్లాగే ఉండాలి. దాంట్లో కొన్ని నా దగ్గర నట్స్ ఉంటే నట్స్ యాడ్ చేసిన. చూడండి, ఇట్లా చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా ఏం కాదు. చూడండి, ఇట్లా మరీ ఇట్లా ఇది కరెక్ట్గా రావాలంటే మనం ఎక్కువ మిల్క్ యాడ్ చేయాల్సి వస్తుంది. ఎక్కువ మిల్క్ యాడ్ చేస్తే గట్టిగా అవుతాయి అన్నమాట. ఇట్లా పొడి పొడిగా రావాలంటే ఇట్లాగే నేను ప్యాన్ హీట్ చేశాను, సాల్ట్ వేసి. ఇప్పుడు చూడండి, మనం రెడీ చేసుకున్న మా రాగి బిస్కెట్లను దాంట్లో పెట్టేద్దాం. ఒక 15 మినిట్స్ సరిపోతుంది. 15 మినిట్స్లో మనకు బేక్ అయిపోతాయి. చూడండి ఎంత ఈజీగా విడిపోతున్నాయి కదా, ఎంత బాగుంటాయి తెలుసా, చాలా బాగుంటాయి. హెల్దీకి హెల్దీ, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓ షేర్ చేయండి. Thank you.